మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్న పెద్దలు బొత్స సత్యనారాయణ గారు మీడియా సమావేశంలో అవసరం లేని అప్రస్తుత, అబద్ధ, అసత్య మాటలు చెప్పి రాష్ట్ర ప్రజల్ని పెడదారిలో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఒక లౌకిక పార్టీ, ప్రజాస్వామ్య విధానాల్లో రాష్ట్ర అభ్యున్నతి కోసం తెలుగువారి ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం పెంపొందించడం కోసం ఏర్పడిన పార్టీ. 40 సంవత్సరాలుగా అదే దిశలో తెలుగుదేశం పార్టీ పయనిస్తుంది. ఈరోజు రాష్ట్ర ప్రజలలో తెలుగుదేశం పార్టీ ఎడల అపారమైన నమ్మకం, విశ్వాసం, అభిమానం ఉందనే విషయాన్ని ఎవరూ కాదనలేరు. ఈ 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పతనమైపోయింది. అన్ని వర్గాల ప్రజలు మరి బాధలు, ఇబ్బందులు, సుడిగుండాలలో కొట్టుమిట్లాడుతున్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే కానీ ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, అభివృద్ధి ఒక గాడిలో పడదని మరి ప్రజలు పూర్తిగా నమ్మకంతో తెలుగుదేశం పార్టీ వైపు, చంద్రబాబు నాయుడు వైపు చూస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా బొత్స సత్యనారాయణ గారు గమనించాలి.
చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి పదవి కొత్తది కాదు. ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన పనిచేసిన విధానం, ఎన్టీ రామారావు గారు 7 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించిన విధానం ఈనాడు ప్రజలు మర్చిపోలేదు. ఈ 21 సంవత్సరాల అభివృద్ధి, సంక్షేమం, ప్రజల ఆత్మగౌరవం, రాష్ట్ర ప్రతిష్ట దేశ విదేశాల్లో చాటి చెప్పిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కుందనే విషయాన్ని బొత్స సత్యనారాయణ గారికి అర్థమైంది కూడా అర్థం కాని విధంగానే ప్రవర్తిస్తున్నారనేది నా విషయం, నా బాధ. ఎందుకంటే ఈనాడు మరి ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి తారస్థాయికి చేరింది. రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలోనే ఎవరు ఊహించని విధంగా అవినీతికి పాల్పడి రాష్ట్ర వనరులను దోచుకుంటున్నారు. అంతేకాకుండా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారు. తనకు ఎదురు తిరిగే వాళ్ళు ఎవరూ ఉండకూడదని చెప్పి ప్రతిపక్షంతో సహా ప్రజల గొంతులను, ఉద్యోగ సంఘాల గొంతులను, అదే రకంగా మరి ఎవరైతే పత్రికా రంగం ఉందో వారి గొంతులను నులిమి ఏకఛత్రాధిపత్యంతో మరి ఒక నియంత పరిపాలన సాగించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ పాలనని తుదముట్టించాలి, ఒక మంచి ప్రభుత్వం కావాలి. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన 10 లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబి నుండి రాష్ట్రాన్ని మళ్ళీ ఆదాయం మార్గంలో తీసుకురావాలంటే, అదే రకంగా ఈ రాష్ట్రం 10 సంవత్సరాలు వెనకబడిపోయింది. దేశంలోనే వెనకబడ్డ రాష్ట్రాల్లో ఈనాడు ఆంధ్ర రాష్ట్రం ముందుగా ఉంది. కాబట్టి ఇవన్నీ సరిచేసి మరి ఈ రాష్ట్ర అభివృద్ధిని, అదే రకంగా ఆర్థిక వ్యవస్థని సరిదిద్దాలంటే మరి విద్యా విధానాల్లో, వైద్య విధానంలో, ఉపాధి ఉద్యోగాలలో మరి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలంటే తెలుగుదేశం పార్టీకి మరి కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం కావాల్సిన అవసరం ఉంది. ఈనాడు కేంద్రంలో ఉన్న ఎన్డీఏతో తెలుగుదేశం పార్టీ కొత్తగా ఈరోజు కలవట్లేదు. గతంలో వాజ్పేయి గారు ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఒక భాగంగా ఉంది. ఆనాడు ఎక్కడా కూడా మైనార్టీలకు ఇబ్బంది రాలేదు. అదే రకంగా 2014 నుండి 2018 వరకు ఎన్డీఏలో భాగంగా ఉంది. కేంద్రంలో 2 మంత్రి పదవులు తీసుకున్నాం. అంతేకాకుండా రాష్ట్రంలో కూడా బీజేపీ వారికి 2 మంత్రి పదవులు ఇచ్చాం. ఆనాడు కూడా మైనార్టీ వర్గాల వారికి ఎక్కడా ఇబ్బంది రాలేదు. ఏ రకమైన మరి మతపరమైన ఘర్షణలు జరగలేదు. పైపచ్చు మైనార్టీల యొక్క గౌరవాన్ని పెంచే రకంగా ఆనాడు వాజ్పేయి గారితో మాట్లాడి, ఆనాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారితో మాట్లాడి మరి అబ్దుల్ కలాం గారికి భారతదేశ అత్యున్నతమైన పదవి భారత రాష్ట్రపతి మరి కట్టబెట్టడంలో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్య పాత్ర వహించారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా బొత్స సత్యనారాయణ గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ ఎవరితో అయినా ఎన్నికలు పొత్తు పెట్టుకుంటే అది రాష్ట్ర హితాన్ని కోరి పెట్టుకుంటుంది తప్ప వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాదు. మాకు ఈనాడు వైఎస్ఆర్సీపీలో ఉన్న అగ్రనాయకుల మీద ఉన్న కేసులు లాంటి కేసులు లేవు. ఈనాడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద 11 సిబిఐ కేసులు ఉన్నాయి. సిబిఐ కోర్టుకు వెళ్ళవలసిన పరిస్థితి. ఈనాడు బెయిల్ మీద బయటకు వచ్చున్నారు, బెయిల్ క్యాన్సిల్ కాకుండా చూసుకోవాల్సిన పరిస్థితి. తన చిన్నాన్న వివేకానంద రెడ్డి హత్య చేస్తే అవినాష్ రెడ్డి గారిని సిబిఐ అరెస్ట్ చేయకుండా ఆపుకోవాల్సిన పరిస్థితి. ఈ రకంగా వ్యక్తిగత ప్రయోజనాల కోసం కేసుల్లో నుండి తప్పించుకోవడానికి మీరు కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉండొచ్చు. ఈనాడు మేము రాష్ట్ర హితాన్ని కోరి రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్ర సహకారం ఆర్జించే నిమిత్తం మేము పొత్తు పెట్టుకుంటే ఇది అనైతికమా? ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని విధంగా మాట్లాడుతున్నారు. కానీ బొత్స సత్యనారాయణ గారు మర్చిపోయి ఉంటారు. ఒకసారి ఆయన గుర్తు చేయాలనుకుంటున్నాను. ఆయన PCCI ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద పెద్ద నిందారోపణలు చేశారు. అదేంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారే తన తండ్రిని చంపించారేమో అనుమానం ఉందని ఆయన పత్రికా ముఖంగా చెప్పిన పరిస్థితిని ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మరణానికి మరి జగన్మోహన్ రెడ్డి కారణం అని చెప్పిన మరి పత్రికా ప్రకటన యొక్క పత్రికా ప్రకటన కూడా ఇక్కడ నేను చూపిస్తున్నాను. అంటే మీరు మీ అవసరాల కోసం ఒక పార్టీ నాయకుడిని పెద్దగా విమర్శించి ఆ తర్వాత అన్నీ మర్చిపోయి ఆయనకు తోకగా మారి ఈనాడు ఆయనకు బాగా ఊదుతున్నారంటే ప్రజలు హర్షించాలా? ఏది నైతికం ఏది అనైతికం అనేది మీరు నిర్ణయించాల్సిన అవసరం లేదు, ప్రజలే నిర్ణయిస్తారు. ఈనాడు తెలుగుదేశం పార్టీ, జనసేన, అదే రకంగా బీజేపీ కలిసి ఒక కుటుంబీగా కలిసి రేపు ఎన్నికల్లో పాలు పంచుకోవాలనేది కేవలం ప్రజల కోరిక, అది ప్రజల అభిలాష, అది ప్రజల కోరిక, ప్రజల అభిలాష మేరకు ఈనాడు జనసేన టీడీపీ పొత్తు పెట్టుకున్నారు. అంతేకాకుండా కేంద్ర సహకారం కావాలి కాబట్టి, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు కాబట్టి, మళ్ళీ కేంద్రంలో బీజేపీ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఆలోచించుకుని దూరదృష్టి గల మా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర హితాన్ని కోరి ఇక్కడ భావి ఆంధ్ర రాష్ట్ర పౌరుల జీవితాలు వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కేంద్రంతో వైరం లాభం లేదు, కేంద్రంతో సహకారం కావాలి అనే ఉద్దేశంతో మాత్రమే బీజేపీతో పొత్తు పెట్టుకునే అవసరం వచ్చిందనే విషయాన్ని మీరు గమనించలేకపోయినా, మీరు గుర్తించలేకపోయినా ప్రజలు గుర్తించారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాల్సిందిగా మనం చేస్తున్నా.
కలిస్తే ఒక రకంగా, కలవపోతే ఇంకో రకంగా మాట్లాడే తత్వం మీరు. ఈనాడు మీరు వ్యవస్థలన్నీ ధ్వంసం చేస్తున్నారు. రేపు ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడాలని ఈనాడు ఒక పెద్ద ప్రణాళిక కుట్రని మీరు ఏర్పాటు చేసుకుని ఉన్నారు. రేపు ఎన్నికల్లో ఎన్నికల వ్యవస్థ ద్వారా ఎన్నికల వ్యవస్థని గుప్పెట్లో పెట్టుకొని, అదే రకంగా పోలీస్ వ్యవస్థ ఇప్పటికే కొంతమంది స్వార్థపరులు మీ పంతం ఉన్నారు, వాళ్ళు సహకారం తీసుకుని రేపు ఎన్నికలు ప్రజాస్వామ్యంగా యుతంగా జరగకుండా మరి రేపు మీరు ఏ పరిస్థితిలో సరే ప్రజలు మీకు మద్దతు లేకపోయినా, ప్రజల సహకారం లేకపోయినా ప్రజల ఆశీర్వాదం మీ మీద ఉందంటున్నారు. ప్రజల ఆశీర్వాదం మీ మీద లేదు. ప్రజలు ఈనాడు మిమ్మల్ని తప్పించాలని బలమైన కోరికతో ఉన్నారు. ఆ ప్రజల మనోభావాలకు తగ్గట్టుగా కూడా ఓటు వేయకుండా ఉండే రకంగా ఆ ఓటర్లని భయపెట్టి డబ్బులతో ప్రలోభపెట్టి వాళ్ళని మరి మీ వైపు తిప్పుకోవడానికి ఈ ఎన్నికల్ని కూడా తమ వైపుకి మలుచుకోవటానికి అపవిత్రం చేసి అప్రజాస్వామ్యయుతంగా మీపై మలుపు తిరుపుకోవడానికి మీరు చేస్తున్న కుట్రల్ని కూడా అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. అందుకని ఈనాడు బీజేపీ సహకారం కూడా మాకు అవసరం ఉంది. ఈనాడు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బతకాలి. ప్రజలు మనోభావాలకు తగ్గట్టుగా, ప్రజల ఆలోచనలకు తగ్గట్టుగా, ప్రజలు కోరుకుంటున్న తగ్గట్టు రేపు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి రేపు గెలుపు సాధించాలి బీజేపీ సహకారంతో అనే ఉద్దేశంతో మాత్రమే ఈ పొత్తు కుదుర్చున్నాం తప్ప ఇంకో రకంగా కాదు. ఈనాడు మైనార్టీల ఓట్లను గుంజుకోవటానికి మీరు ఈనాడు ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ పేరు చెప్పి, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకంగా మీరు బీజేపీని బూచిగా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మీరు వాస్తవంగా బీజేపీని బూచిగా చూపెట్టాలనుకుంటే ఇన్నాళ్ళు బీజేపీతో మీరు సఖ్యతగా దేనికోసం వ్యవహరించారో చెప్పాలి. బీజేపీని అంటకాగుతూ మీ కేసుల నుండి ఏ రకంగా తప్పించుకున్నారో ప్రజలు గమనిస్తున్నారనే విషయాన్ని కూడా మీరు ఈనాడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సిగ్గు లేకుండా ఈనాడు బీజేపీని బూచిగా చూపెట్టే పరిస్థితి ఉంటే ప్రజలు హర్షించరనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. మైనార్టీలకి బడ్జెట్లో కేటాయిస్తున్న డబ్బులన్నీ కూడా నవరత్నాలకి తరలించి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా ఏవైతే పథకాలు మైనార్టీల అభ్యున్నతి కోసం, మైనార్టీల సంక్షేమం కోసం, మైనార్టీల మత విశ్వాసాలకు దోహదపడే పథకాలను అమలు చేసి చూపెట్టారో ఆ పథకాలన్నిటి కూడా మీరు తొంగలో తొక్కి ఆ వాటికి వేటికి కూడా ఆర్థికపరమైన సహకారం లేకుండా ఈనాడు మైనార్టీల మోసం చేసిన మీరు ఈనాడు బీజేపీని బూచీగా చూపెట్టి మీరు మైనార్టీల ఓట్లు అడిగే అర్హత ఎక్కడా కూడా మీకు లేదు, ఆ హక్కే మీకు లేదని సందర్భంగా మనం చేస్తున్నా. మైనార్టీల మీద దాడులు గతంలో ఎప్పుడూ లేని విధంగా మైనార్టీల మీద దాడులు జరుగుతున్నాయి, హత్యా ప్రయత్నాలు జరుగుతున్నాయి, మానభంగాలు చేస్తున్నారు. ఆఖరికి మైనార్టీల మీద ఎటువంటి పరిస్థితులు కల్పిస్తున్నారంటే, ఎటువంటి దుష్ట ప్రభావం చూపెడుతున్నారంటే వాళ్ళు అవి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకునే పరిస్థితిని కూడా కల్పిస్తున్నారంటే ఏ రకంగా ఈ దుర్పరిపాలన, దుర్విధానం, దుష్ట పరిపాలన ఈనాడు మైనార్టీలు చూస్తున్నారు, మైనార్టీలు అర్థం చేసుకున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా. తెలుగుదేశం పార్టీ ఒక లౌకిక పార్టీ, మత సామరస్యాన్ని కాపాడే పార్టీ. హిందూ, ముస్లిం, సిక్, ఈసాయిలందరినీ కూడా కలుపుకుని ఒక సోదర భావంతో సహజీవనం సాగించే విధంగా ఒక నవ సమాజాన్ని స్థాపించడానికి కృషి చేసే పార్టీ. కాబట్టి ఈ పార్టీని వేలెత్తి చూపెట్టే పరిస్థితి, ఆ ధైర్యం, ఆ సత్తా, ఆ అర్హత మీకు లేదని సందర్భంగా మనం చేస్తూ, మైనార్టీలు కూడా ఈనాడు వైఎస్ఆర్సీపీ చెప్తున్న ఉచ్చులో దిగి ఈనాడు చక్కగా పరిపాలించి మైనార్టీలని మరి అభ్యున్నతి కోసం మైనార్టీల పక్షపాతిగా నిలిచే చంద్రబాబు నాయుడు విషయంలో అన్యతగా భావించొద్దు. మీరు తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకండి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడానికి సహకరించండి. ఇలాంటి కళ్ళబుల్లి మాటలు చెప్పి గత 2019 ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి మన ఓట్లు గుంజుకున్నాడు. కానీ ఈనాడు ఒక్క పైసా కూడా మనకు సహకారం చేయలేదు. మైనార్టీల ఆర్థికపరమైన సంస్థకి నిర్వీర్యం చేశాడు. అదే రకంగా మైనార్టీల మహిళల కోసం దుల్హన్ పథకాన్ని అమలు చేయడంలో విఫలమయ్యాడు. విదేశీ విద్య అమలు కాకుండా దాన్ని గుండు గీశాడు, సున్నా చుట్టాడు. మసీదులకు కానీ, మదర్సాలకు కానీ, షాదీఖానాలకు కానీ ఎటువంటి నిధులు ఇవ్వకుండా అక్కడక్కడ పేరుకి చెప్పుకోవడానికి కొన్ని నిధులు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. అన్నిటికంటే ముఖ్యం ఈనాడు మన చదువుల విషయంలో, మన ఫీజుల విషయంలో, మన స్కాలర్షిప్స్ విషయంలో, మన residential schools, Urdu medium, English medium schools విషయంలో, ఐటీఐ పాలిటెక్నికల్ మైనార్టీ స్కూల్స్ విషయంలో ఎక్కడా కూడా శ్రద్ధ చూపలేదు, ఒక పైసా ఇవ్వలేదు, ఒక పోస్ట్ గ్రాంట్ చేయలేదు, ఆ స్కూల్స్ ఓపెనింగ్ కూడా సహకరించలేదు. తెలుగుదేశం పార్టీలో ఏవైతే మైనార్టీ స్కూల్స్ కానీ, ఐటీఐ పాలిటెక్నికల్ స్కూల్స్ కానీ, అదే రకంగా Urdu English medium residential schools కానీ ఏర్పాటు చేశామో దానికి సొంత భవనాలు లేకుండా స్థలాలు ఇచ్చినా కూడా కట్టుకోవడానికి డబ్బులు రిలీజ్ చేసినా కూడా దాన్ని అమలు చేయకుండా ఈనాడు పిల్లలు, ముస్లిం పిల్లలు స్కూళ్ళలో తరగతి క్లాసులోనే పడుకుంటున్నారు, తరగతి క్లాసులోనే చదువుకుంటున్నారు. ఆడుకోవడానికి ఆట స్థలం లేదు, వాళ్ళకి కావాల్సిన టాయిలెట్లు లేవు.
ఈనాడు దుర్భరమైన పరిస్థితుల్లో మైనార్టీ వర్గాలు విద్య నేర్చుకుంటున్నారంటే దానికంటే దారుణమైన సిగ్గుచేటు ఈ ప్రభుత్వానికి ఇంకోటి లేదని విషయాన్ని సందర్భంగా మనవి చేస్తూ, ఈనాడు సత్యాన్ని, న్యాయాన్ని, ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రజల మీద ఉంది. కళ్ళబుల్లి మాటలకి, అసత్య ప్రచారాలకి, అబద్ధపు విధానాలకి మీరు తుదముట్టించాలి. ఈ రాష్ట్ర ప్రగతి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, ఈ తెలుగు వారి పౌరుషాన్ని చాటి చెప్పే రకంగా మీరు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ గెలిపించే విధంగా ఆలోచన చేస్తారని విశ్వాసాన్ని ప్రకటిస్తూ నేను సెలవు తీసుకుంటున్నా.